stress. ఇప్పుడు మనం stress అనేటువంటి సర్వసాధారణమైనటువంటి టాపిక్ గురించి మాట్లాడుకుందాము. stress అంటే ఒత్తిడి, అంటే మానసిక ఒత్తిడి. ఒక విధంగా ఇది ఒక మానసిక వ్యాధి, జబ్బు కాదు. ఇది ఒక వ్యక్తి యొక్క అనుభూతి మాత్రమే. వ్యక్తి ఏమంటాడు, నేను చాలా stress ఫీల్ అవుతున్నాను, ఒత్తిడి ఫీల్ అవుతున్నాను అంటే దీని అర్థం ఏంటి? తనకున్న వనరులకు మించి అతని మీద ఎఫెక్ట్ పడుతూ ఉంది. తనకున్నటువంటి పని వాటిని తను సరిగా చేయలేకపోతున్నాడు, ఎక్కువ శ్రమించాల్సి వస్తుంది. సో ఒక విధంగా మనం స్ట్రెస్ని మనకున్నటువంటి రిసోర్సెస్, తర్వాత మనకు ఉండేటువంటి వర్క్, ఈ రిసోర్సెస్ అండ్ వర్క్ ఈ రెండింటి మధ్య లోపల బ్యాలెన్స్ ఉన్నట్లయితే మనకు స్ట్రెస్ ఫీల్ కాము. మన రిసోర్సెస్ తక్కువగా ఉండి మీకు వర్క్ లోడ్ ఎక్కువగా ఉన్నట్లయితే మనం స్ట్రెస్ ఫీల్ అవుతాము. ఉదాహరణకు మీకు రోజుకి 8-10 గంటలు మీరు పనిచేస్తారనుకోండి, మీకు 12-14 గంటల పని ఇచ్చారు. సో ఆటోమేటిక్గా మీరు స్ట్రెస్ ఫీల్ అవుతారు. అదేవిధంగా మీకున్న కెపాసిటీకి మించిన, అంటే మీకు అర్థం కానటువంటి విషయము, మీ పరిధిలో లేనటువంటి విషయము మీకు ఇచ్చారు. అట్లాంటప్పుడు కూడా మీరు స్ట్రెస్ ఫీల్ అవుతారు. ఒక్కొక్కసారి మీ కంట్రోల్ లోపల అవి ఏమీ ఉండవు, అయినా కానీ మీ బాస్ ఈ పనులు మీరు చేయాల్సిందే అని మీ మీద వేస్తారు. అది చేయలేకపోయినట్టయితే మీ ఉద్యోగానికి సమస్య వస్తుంది. అట్లాంటప్పుడు కూడా ఒక వ్యక్తి స్ట్రెస్ ఫీల్ అవుతారు. సో stress అనే దాన్ని మనం తగ్గించుకోవాలంటే ఒకటి మన రిసోర్స్ అయినా పెంచుకోవాలి, మన అవసరాలు డిమాండ్స్ అన్నా తగ్గించుకోవాలి. సో ఒక్కొక్కసారి మనం డిమాండ్స్ ఎట్లా తగ్గించుకుంటాము? ఒక వ్యక్తి తనకు ఉన్నటువంటి అవసరాలని మించి ఖర్చు పెడుతున్నారు అనుకోండి, అట్లాంటప్పుడు అటువంటి ఖర్చులు తగ్గించుకున్నట్లయితే అవసరం, మనీ యొక్క అవసరం తగ్గుతుంది. అప్పుడు వర్క్ ప్లేస్ లోపల తక్కువ అవర్స్ పనిచేసినా కానీ అతనికి సరిపోతుంది. కానీ సాధారణమైనటువంటి జీవితం లోపల వ్యక్తులు డబ్బు యొక్క అవసరం ఎక్కువ ఉండటం వల్ల తాము చేయగలిగిన దానికంటే ఎక్కువ పనికి ఒప్పుకొని దాన్ని చేయలేక స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. ఒక్కొక్కసారి ఈ stress అనేటువంటిది కొంతమందికి అది పాజిటివ్గా కూడా ఉండొచ్చు. అంటే వాళ్ళకి అవసరానికి మించి వాళ్ళు పనిచేస్తూ ఉంటారు, సక్సెస్ఫుల్గా అవుతే అది ఉత్సాహంగా అనిపిస్తుంది, ఇంకా ఇంకా పనిచేస్తూ ఉంటారు. సో వాళ్ళు ఏమాత్రం తీరిక లేకుండా, రెస్ట్ లేకుండా పనిచేస్తుంటారు. దీన్ని you stress అంటాం మనం. ఇటువంటి stress కూడా లాంగ్ టర్మ్ లోపల మనిషికి మంచిది కాదు. సో తప్పనిసరిగా కొంత విశ్రాంతి, మిగతా ఎంజాయ్మెంట్ చేయటము ఇవి కూడా అవసరం ఉంటుంది. సో ఇప్పుడు stress అండ్ యాంగ్జైటీ ఇవి రెండు ఒకదాన్ని ఒకటి చాలా దగ్గరగా ఉంటాయి.
సో ఈ stress అనేటువంటిది కంటిన్యూస్గా ఎక్కువ అయినప్పుడు ఒక్కొక్కసారి ఇది ఒకటి యాంగ్జైటీ లోపలికి మారుతూ ఉంటుంది. సో stress తగ్గించుకోవాలంటే ఏంటి మెయిన్గా అంటే, ఒకటి మన రిసోర్సెస్ని పెంచుకోవటం. అంటే ముఖ్యంగా రిసోర్సెస్ అంటే టైం మేనేజ్మెంట్ అని ఒకటి ఉంటుంది. ఏ విధంగా మీ సమయాన్ని కరెక్ట్గా వాడుకోవాలి. తర్వాత ప్రాబ్లమ్ సాల్వింగ్ ఉంటుంది. ఒక సమస్య వచ్చినప్పుడు ఆ ప్రాబ్లమ్ సాల్వింగ్కి స్టెప్స్ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్ని క్లియర్గా డిఫైన్ చేయటము, ఆ ప్రాబ్లమ్కి సాల్వింగ్ ఉన్నటువంటి ఆప్షన్స్ చూసుకోవటము, ఆప్షన్స్లో బట్ట బెస్ట్ ఆప్షన్ చూడటము, ఇవన్నీ సైకలాజికల్ టెక్నిక్స్ ఉన్నాయి. మీకు గూగుల్ లోపల కానీ యూట్యూబ్ లోపల కానీ చాలా మెటీరియల్ దొరుకుతుంది. stress management లోపల భాగాలైనటువంటి time management, problem solving, communication skills, ఇటువంటి స్కిల్స్ పెంచుకున్నట్లయితే వాళ్ళు తమ యొక్క జాబ్ని బెటర్గా చేయగలుగుతారు. సో అది ఒక stress రిడక్షన్కి చాలా ఇంపార్టెంట్ స్టెప్. సో ఇప్పుడు మనం stress గురించి ముఖ్యంగా ఇది మన మీద ఉన్నటువంటి మనకున్నటువంటి వనరులు, మనకున్నటువంటి డిమాండ్స్ మధ్య లోపట తేడా వస్తే వస్తుందనేటువంటి విషయాన్ని ప్రధానంగా మనం గమనించాలి. మన వనరుల్ని పెంచుకోవాలి, మన డిమాండ్స్ని తగ్గించుకోవాలి. దీర్ఘకాలం stress ఉన్నట్లయితే దానివల్ల ఆరోగ్యం కూడా దెబ్బతినేటువంటి అవకాశం ఉంటుంది. సో ఈ సింపుల్ రూల్స్ ఆఫ్ stress మనం అర్థం చేసుకున్నట్లయితే stress నుంచి మనం దూరంగా ఉండవచ్చు. stress అనేటువంటిది అందరిలో ఒకేలాగా రాకపోవచ్చు. కొంతమంది వాళ్ళ పర్సనాలిటీ స్టైల్ బట్టి కొంతమందికి stress ఎక్కువగా ఫీల్ అవుతారు. కొంతమంది ఏదైనా పర్వాలేదు ఆలోచించే వాళ్ళు stress తక్కువగా ఫీల్ అవుతారు. సో ఈ ఎక్కువ యాంగ్జైటీగా ఫీల్ అయ్యేవాళ్ళు వాళ్ళు సైకాలజిస్ట్ డిస్కషన్ చేసినట్లయితే వాళ్ళ యొక్క ఆలోచన విధానాల లోపల కొన్ని తప్పులు కానీ ఇంపర్ఫెక్షన్స్ కానీ ఉంటాయి. వాటిని కరెక్ట్ చేసుకోవచ్చు. అంటే సాధారణంగా ఏంటంటే వాళ్ళు తమ కెపాసిటీని అండర్ ఎస్టిమేట్ చేసుకోవటం, సమస్యను ఓవర్ ఎస్టిమేట్ చేయటం, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ కలిగి ఉంటారు. సో వీటిని సరిగా సరిచేసినట్లయితే ఈ యొక్క stress and anxiety కూడా తగ్గే అవకాశం ఉంటుంది. Thank you.